హలో ఫ్రెండ్స్, మన ఛానల్కి ఒక రకమైన కామెంట్ వచ్చిందండి. అది నెగిటివా పాజిటివా అనేది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ మధ్యన పెద్దగా నేను పట్టించుకోవట్లేదండి కామెంట్స్ గురించి కానీ వేరే వాళ్ళ గురించి కానీ. ఎంతసేపు నేను బ్లౌజులు తీసుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్ మీకోసం తీసుకోవాలి, టాప్స్ తీసుకోవాలి, ఇంకా ప్రతిదీ తీసుకుని నేను బిజీ అయిపోయాను. అయితే మనకు వచ్చిన కామెంట్ ఏంటంటే, చెప్పినవి ఎందుకు చెప్తున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ కోసం చెప్పాను అనమాట. అయితే చెప్పినవి ఎందుకు చెప్తున్నారు అని కామెంట్ పెట్టింది. అయితే నేను రిప్లై ఇచ్చాను అనమాట, అడిగినవే అడుగుతున్నారు అందుకు నేను చెప్తున్నానని అక్కడితో క్లోజ్ డిస్కషన్ అనేది క్లోజ్ చేశాను అనమాట. సో ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలి అన్నా చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి. ఎదుటి వాళ్ళు పెట్టే కమెంట్స్ ఎంత దారుణంగా ఉంటాయంటే అది భరించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను పెట్టిన 2 years back, 1.5 year అయిందండి మన ఛానల్స్. 1.5 year కదా, ఫస్ట్ ఛానల్ కదా మనది. ముందు కుమారి క్రేజీ vlogs అనేది ఫస్ట్ ఛానల్ అనమాట. ఈ ఏప్రిల్ వస్తే 2 years complete అయిపోతుంది. ఈ 2 yearsలో ఒక్క నెగిటివ్ కామెంట్ లేకుండా కూడా లేదన్నమాట. దారుణమైన దారుణమైన నెగిటివ్ కామెంట్స్ అనమాట. ఎంత అంటే ఇంక నేను ఎప్పుడు కూడా ఛానల్ ఆపాలని ట్రై చేయలేదు. ఎవరో ఏదో పెడితే మనం ఎందుకు ఆపాలని చెప్పేసి. కానీ ఆ పెట్టే కామెంట్స్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి బాధను కల్పిస్తాయి. అది ఎదుటి వాళ్ళకి కూడా చెప్పుకోలేము. అది ఏదైతే ఫీల్డ్లో ఉన్నామో వాళ్ళతో మాత్రమే చెప్పుకుని షేర్ చేయగలం. కానీ అప్పట్లో నాకు కూడా ఎవరు ఫ్రెండ్స్ లేరు కదా, యూట్యూబ్ ఫ్రెండ్స్. ఇప్పుడంటే ఒకరు పరిచయం అయ్యారు మా ఫ్రెండ్, అంతకంటే ముందు ఎవరు లేరు కాబట్టి నాలో నేను బాధపడేదాన్ని. అలా కొన్ని రోజులకి ఇంకా నాకు అలవాటు అయిపోయింది ఆ కమెంట్స్ మీద రిప్లై ఇవ్వడాలు, దాని మీద వీడియోస్ చేయడాలు అలవాటు అయిపోయి ఇంకా నేను ముందుకు దూసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను, వేరే ఛానల్స్, అలా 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 ఇప్పుడు రన్ అవుతుంది కదా. సో ఇప్పుడు వీళ్ళు ఏం అడిగారంటే, చెప్పాను కదా పెట్టినవి ఎందుకు పెడుతున్నారని. అయితే ఈరోజు నేను ఒక బ్యాక్ పార్ట్ కటింగ్ చూపించాను అనుకోండి, నెక్స్ట్ అదే కిందే కామెంట్లో నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మనకి భుజాలు జారకుండా ఈ టిప్ ఉంటుందని. మళ్ళీ అడుగుతారు భుజాలు జారకుండా టిప్ చెప్పండి అక్క అని. అప్పుడు నేనేమనాలి, నువ్వు అసలు చూస్తున్నావా వీడియో మొత్తం చూసావా, నేను చెప్పాను కదా నీకు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అనాలి. పించినా కూడా అనకూడదు. మనకున్న ఫీల్డ్ ఓపికతో కూడింది. ఎదుటి వాళ్ళు ఎలా కమెంట్ పెట్టినా కూడా మనం పాజిటివ్గానే తీసుకోవాలి. కొంచెంసేపు ఆ ధ్యానంలోకి వెళ్ళాలన్నమాట. యోగా ధ్యానంలోకి వెళ్ళిపోయి కూల్ కూల్ అనుకుంటూ నన్ను నేను కూల్ చేసుకుంటూ మళ్ళీ వీడియో పోస్ట్ చేయాలి. ఓకే సిస్టర్, నెక్స్ట్ వీడియో చెప్తాను. ఆ కమెంట్ నేను రిప్లై ఇవ్వడానికి ఒక 2 నిమిషాల పాటు నన్ను నేను ధ్యానంలోకి వెళ్తానమాట. కూల్ కూల్ అనుకుంటూ, ఓకే కూల్ కూల్ అనుకుంటూ వెళ్ళి అప్పుడు రిప్లై ఇస్తాను అనమాట. అలా వెళ్ళటం వల్లే నాకు ఇంత దూరం అయితే రాగలిగానండి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఇది గమ్ము గురించి అడిగినా, ఈ నేను చేసే ఐరన్ బాక్స్ గురించి అడిగినా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వీడియోల రూపంలో వచ్చేస్తాను. ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. సో ప్రతి కామెంట్ని ఇలాగా పాజిటివ్గా చూసుకుంటూ వెళ్ళిపోవటమే. సో మీకు అర్థమైంది కదా, నేను ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు ఎన్నిసార్లు చూస్తారని అడిగిన, ఎన్నిసార్లు చూపిస్తారని అడిగినప్పుడు మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చూపిస్తానండి. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి.
మీరు 100 సార్లు అడుగుతారా? నేను కుట్టేటప్పుడు వచ్చింది అనుకోని చూపిస్తాను, మళ్ళీ స్పెషల్గా చూపించనండోయ్. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక ఫ్రాకో ఏదో ఒకటి తీసుకురమ్మంటే మాత్రం అప్పుడు కుట్టేటప్పుడు చూపిస్తాను. నేను మళ్ళీ షాప్కి వెళ్ళి ఆ బ్లౌజ్కి సంబంధించిన క్లాత్ తీసుకొచ్చి నేను కుట్టి నేను వేసుకుని చూపించమంటాం కుదరదు. మాకు ఆర్థిక స్తోమత అంత లేదు. ఒక సిస్టర్ అదే అడిగారన్నమాట, లెహంగా చూపించమంటే చూపించట్లేదంటే నాకంత ఆర్థిక స్తోమత లేదని చెప్పాను అనమాట. బయట నుంచి క్లాత్ తీసుకొచ్చి, ఎందుకంటే నాకున్నది ఇద్దరు మగపిల్లలు, ఆడపిల్లలు కూడా లేరు, వాళ్ళకి వేసి చూపిద్దామన్నా నేను వేసుకునటానికి అంత ఏజ్ కూడా లేదు. మనం ఆల్రెడీ ఆ 7 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి దాటిపోయి చాలా ఇయర్స్ అవుతుంది. సో అది వచ్చినప్పుడు చూపించేశాను, చూసేవాళ్ళు చూస్తారు. మళ్ళీ అదే వీడియోస్లో ఒక 10 ఇయర్స్ పాపకి చూపించాను అంటే మెథడ్ చూపిస్తాము. ఇప్పుడు ఫిష్ కర్రీ ఉంది, పులుసు ఎలా పెట్టుకోవాలో చెప్తారు కుకింగ్ వీడియోలో. వేరే 1 కేజీదో హాఫ్ కేజీ చెప్తారు. మళ్ళీ 10 కేజీస్ ఎలాగా చెప్పండి అంటే 10 కేజీస్ వాళ్ళు తీసుకురాలేరు కదా, మనమే బ్రెయిన్ వాడాలన్నమాట. ఓకే, 1 కేజీకి ఇంత మసాలా వేసినారు అయితే మనం 10 కేజీస్కి ఎంత వేయాలి, మనం బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి. అదే యూట్యూబ్లో నేర్చుకుంటామంటే వాళ్ళు చూపించింది మనం నేర్చుకుంటాం కాదు, వాళ్ళు చూపించిన తర్వాత మనం నేర్చుకోవాలి మన స్టైల్లో, అప్పుడే గ్రోత్ అనేది వస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు నేను మీరు చూపించిన చెప్పిన కమెంట్కి రిప్లై మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పెడతానండి. మీకు ఆల్రెడీ తెలిసి అయితే స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు మరీ తిట్టే నెగిటివ్ కామెంట్స్ వస్తే డిలీట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది ఈ మధ్యన. నాకు చాలా చాలా బిజీ అయిపోయాను ఈ 1 వీక్లో. ఫుల్ బ్లౌజులు, ఫుల్ టాప్స్ కూడా వచ్చేసినాయి అండి మన దగ్గరికి. అంబ్రెల్లా టాప్ వచ్చింది, లెహంగా కూడా వచ్చినాయి, ఇంకా డిజైనర్ బ్లౌజులు కూడా వచ్చినాయి. అవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇదివరకు తీసుకునేదాన్ని కాదు కానీ ఈ మధ్యన తీసేసుకుంటున్నాను మీ గురించి. సో బిజీ బిజీ, పిల్లలేమో హాఫ్ డే స్కూల్స్, వాళ్ళకి చదివించడాలు, ఇదే కదా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఆఫ్టర్నూన్ వస్తున్నారు. లైఫ్ అంతా మొత్తం జూన్ వరకు నేను టూ మచ్ బిజీ అండి. సో మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కూడా డిలీట్ చేయడానికి నాకు ఒక్క సెకండ్ సరిపోదు, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళలోనే అర్థమైపోతుంది మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో. ఆ మాటలన్నీ కూడా వినే అంత టైం నాకు లేదు. సో కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చూపిస్తా. నాకు ఓపిక ఉంది, వినే ఓపిక మీకుంటే వినండి. ఎందుకంటే ప్రతి వీడియోలో ఏదో ఒక టిప్ అయితే ఉంటుంది, అది గ్యారంటీ. చెప్పిన టిప్పే చెప్పచ్చు, కొత్తవి కూడా చెప్పచ్చు, ఇంకా ఎక్కడైనా సృష్టించి మరి చెప్పచ్చు, చెప్పలేం. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ జాయిన్ చేశాను కదా, హ్యాండ్స్ జాయిన్ చేయలేదు గమ్ముతోటి, ఓన్లీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టే. సో ఇది మన స్టైల్ అనమాట. చాలామంది హ్యాండ్స్ షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేస్తారు కదా, నేను మాత్రం బ్యాక్ ఫ్రంటే జాయిన్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.